Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేసుకోబోతున్న రెసిపీ రాగంబలండి. మన తెలంగాణలో అయితే రాగంబలనే అంటారు, ఇంకో పేరు రాగి జావా అని కూడా అంటారండి. ఒక్కొక్కరు ఒక్క స్టైల్లో చేస్తారు రాగంబలిని. నేనైతే నా స్టైల్లో చేస్తున్నాను చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం బియ్యం కడుక్కున్న వాటర్ ఒక 3 గ్లాసులు, ఇంకొక వాటర్ గంజి అండి. ఇలా చేసుకోవాలండి. మనం ఒక ముప్పావు కప్పు రాగి పిండిని తీసుకొని మనం నైట్ అంతా ఇలా మనం తీసి పెట్టుకున్న వాటర్లో వేసేసుకొని కలుపుకోవాలండి. మనం ఈ విధంగా ఉండ్రలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా దీంతో కలుపుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా మనం కలిపి పెట్టుకొని నైట్ అంతా అలాగే ఉంచుకోవాలండి. మనకు అలా చేయడం వల్ల మనకి బాగా పులుస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం పెట్టేసుకోవాలండి నైట్ అంతా. ఇది నేను మార్నింగ్ లేచి ఓపెన్ చేసి చూడంగానే ఇలా రెడీ అయిందండి. మనం మీద ఉన్న వాటర్ మొత్తం ఒక గిన్నెలోకి పోసుకోవాలండి. మనకి అడుగుకు పిండి ఉంటుంది కదా, ఆ పిండిని మాత్రం ఇంకో గిన్నెలో వేసుకోవాలండి. ఇలా మనం వాటర్ అంతా పోసుకోవాలి. ఇదంతా పులిసింది కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. మనం ఈ పిండిని ఇలా పక్కకు తీసుకోవాలండి. ఆ వాటర్ అంతా ఆ గిన్నెలో పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా వాటర్ని మొత్తాన్ని పెట్టేసుకోవాలండి. కల్లుప్పే వేసుకోవాలండి. అంబలికి కల్లుప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మనం స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పొంగొచ్చినప్పుడు మనం పిండి తీసి పెట్టుకున్నాం కదండి పక్కకి, ఆ రాగి పిండి మొత్తాన్ని పోసుకోవాలండి. మనకి ఇలా 4 గ్లాసుల వాటర్కి మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ముప్పావు కప్పు రాగి పిండి. మనకి హెయిర్ ఫాల్ సమస్యలు ఉన్నప్పుడు కూడా ఇలా మనం గంజి బియ్యం కడిగిన వాటర్ని మనం ఇలా అంబల్లా చేసుకొని తాగడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుందండి. మనకి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి రాగి జావ తాగడం వల్ల. మనకి ఎండాకాలంలో ఎంతో చలువ చేస్తుంది. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనకి తెల్లగా పొంగొచ్చే వరకు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి ఇలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రాగి జావా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా ట్రై చేస్తారో నాకు కూడా కామెంట్ చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి.